హలో అండి, welcome back to my channel. నేను మీ లావణ్య. ఈరోజు వీడియోలో షవర్మా ఎలా చేసుకోవాలో, ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా మనం బోన్లెస్ చికెన్ని తెచ్చుకొని అవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేయించుకున్నా, లేదు అంటే మనం ఇలా ఇంటికి తెచ్చుకొని కట్ చేసుకొని అలా పెట్టుకుని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, ఎవరెస్ట్ చికెన్ మసాలా పౌడర్ ఉంటుంది, అది వేసుకున్నాను నేనైతే. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకోండి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ పెరుగుని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దాన్ని బాగా కలిపేసుకొని ఒక 10 to 15 minutes పక్కన పెట్టుకోవాలండి. అప్పుడు ఆ మసాలాస్ అన్నీ బాగా పడతాయి అన్నమాట. తర్వాత మనం ఒక పాన్ తీసుకొని ఆ పాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మనం ఇది కలిపి పెట్టుకున్న దాన్ని అందులో వేసేసుకొని దాని నుంచి వాటర్ సపరేట్ అయ్యేంత దాకా మనం దాన్ని ఉడికించుకోవాలి. వాటర్ సపరేట్ అయిపోయి వాటర్ అంతా ఇంకిపోయేలాగా మనం దాన్ని అయితే కుక్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి ఎట్లా అవ్వాలి అనేది. మనకి అట్లా అయ్యేంత వరకు మనం ఆ చికెన్ అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవాలి. అది ఆ చికెన్ రెడీ అయ్యేలోపు దానికి కావాల్సిన రోటీస్ అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. వీడియోలో అయితే తీయలేదు కానీ దానికి కావాల్సిన రోటీస్ నేను ప్రిపేర్ చేసుకున్నానండి. నేను గోధుమ పిండితోనే తయారు చేసుకున్నాను. మనకి ఎగ్జాక్ట్ టేస్ట్ కావాలంటే మైదాతో చేసుకోవచ్చు, కానీ మా పాప కూడా తింటుంది కదా, మైదా మంచిది కాదు అని చెప్పి మేము గోధుమ పిండితో చేసుకున్నాము. అది అట్లా ప్రిపేర్ అయిన తర్వాత మనం దానికి కావాల్సిన రోటీస్ని కూడా పక్కన ప్రిపేర్ చేసేసుకొని పెట్టుకోవాలి. రెండు ఒకేసారి చేసేసుకుంటే ఆ వేడివేడిగా మనం వాటిని రోల్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, అట్లా రావాలండి చికెన్. వాటర్ అంతా పోయి అట్లా నీట్గా కుక్ అయిపోయి ఉండాలి. ఇట్లా గోధుమ పిండితో నేను రోటీస్ని చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత మొత్తం అంతా ప్రిపేర్ అయిపోయాక ఆ రోటీస్కి మయోనీస్ అను కెచప్ని వేసుకొని అదంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. అది బాగా కలిపేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. దాని నుంచి అయితే మనకి టేస్ట్ అనేది తెలియాలి, అట్లా వేసుకోవాలి మనం. అది ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా దాన్ని అంతా వేసుకొని స్ప్రెడ్ చేసుకొని చికెన్ని మధ్యలో వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత మేము ఆనియన్స్ని కూడా వేసుకున్నాము. మీకు నచ్చితే ఆనియన్స్ వేసుకోవచ్చు, లేదంటే ఆనియన్స్ని స్కిప్ చేయొచ్చు. మాకు ఆనియన్స్తో ఉంటే ఇష్టం, సో అందుకని మేము ఆనియన్స్ని కూడా మధ్యలోనే అట్లా వేసుకొని రోల్ చేసుకున్నాము. చూడండి ఎట్లా చేయాలి అనేది ఇందులో చూపిస్తాను క్లియర్గా.
తర్వాత వేసేసుకున్న తర్వాత మళ్ళీ దానిపైన కిచ్చప్ మయోనీస్ని వేసుకోవచ్చు. మయోనీస్ కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ మాకు ఇంకా అప్పటికే చాలా టైం అయిపోయింది. సో అందుకని చెప్పి మేము బయట నుంచి తెచ్చేసుకున్నామండి. అట్లా వేసేసుకుని మనం దాన్ని అయితే చక్కగా అట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా బయటకు వచ్చేయకుండా నీట్గా అట్లా రోల్ చేసుకోవాలి. అట్లా రోల్ చేసుకొని కిచప్తో మనం దాన్ని ఎంజాయ్ చేయొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది, చాలా బయటలానే అనిపించింది, మాకైతే బాగా నచ్చింది. ఇంతే అండి. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.